దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. మే పద్దెనిమిది. జీవాహారము నేనే, నన్ను తినువాడును నా మూలముగా జీవించును. ఈ ఆహారం తినువాడు ఎల్లప్పుడూ జీవించును. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై ఒకటి, యాభై ఏడు, యాభై ఎనిమిది వచనములు. ఆ ప్రవక్తల శిష్యులు ఆకలితో నుండిరి. మన ఆకలి తీరుటకు ఆహారం ఎక్కడి నుండి తెచ్చుకునగలమని వారు ఆశ్చర్యపడుచుండిరి. అప్పుడు ఒక మనుషుడు ఇరవై బార్లీ రొట్టెలను తెచ్చి ఆ దైవజనునికి ఇచ్చెను. జనులకు వడ్డించుడి, రెండవ రాజులు నాలుగో అధ్యాయం నలభై రెండో వచనం అని ప్రవక్త చెప్పెను. అక్కడ అనేక మంది పురుషులున్నారు, రొట్టెలు మాత్రం ఇరువదే. ఇరువది రొట్టెలు ఎంతమందికి ఎలాగున సరిపోగలవు అని వడ్డించు మనుషులను అడిగాను. వారు తినగా మిగులునని యెహోవా సెలవిచ్చెను గనక జనులు భోజనం చేయనట్లు వడ్డించుము అని ప్రవక్త ఆజ్ఞాపించెను. వారు తృప్తిగా తిన్న తర్వాత ఎంతో మిగిలిపోయెను. నీ మెదడును, నరములను, కడుపును చెరుపు విషం ఒకటి కలదు. బహు నెమ్మదిగా దాని పనిని అది జరిగించును. పాపము కూడా అంతే. పాపములో జీవించుట ద్వారా ఆ విషమును అనుదినము నీవు తిని త్రాగుచున్నావు. అందువలన నీ జీవితం నాశనమగుచున్నది. కనుక ఈ దినమున విశ్వాసముతో జీవాహారమును భుజించుమని నిన్ను బ్రతిమాలుచున్నాము. ఆ జీవాహారము నీ జీవితంలోని పాప ఫలితములకు విరుగుడును కలిగించును. ఆ విధమున నీవు ప్రతి నష్టమును సమకూర్చుకొనగలవు. ఈ జీవాహారము నిన్ను నిత్యత్వమునకు జ్ఞానినిగాను, ఐశ్వర్యవంతునిగాను, బలవంతునిగాను చేసి నిత్య తృప్తినిచ్చును. గత జీవితంలో నష్టపోయిన దానిని అంతటినీ సంపూర్ణముగా సమకూర్చుకొనగలవు. యేసుక్రీస్తు ప్రభు ఎలీషా కంటెను, ప్రవక్తలందరి కంటెను, ఇతర మనుషుల కంటెను గొప్పవాడు. ఆయనే ఈ జీవాహారమును ఈ దినమున నీకు అందించుచున్నాడు. ఆయన హస్తములలో నుండి దానిని తీసుకొని భుజించుటయే నీ పని. Praise the Lord.